ఇర్మియా నలభై ఆరు పదకొండు. ఐగుప్తు కుమారి కన్యకా, గిలాదునకు వెళ్ళి గుగ్గిలము తెచ్చుకొనుము, విస్తారమైన ఔషధములు తెచ్చుకొనుట వ్యర్థమే, నీకు చికిత్స కలగదు. పోయి హాస్పిటల్కి వెళ్ళి ఎన్ని మందులు తెచ్చుకుంటావో, ఎన్ని స్కానింగ్లు తెచ్చుకుంటావో చేయించుకో. ఔషధములు విస్తారముగా ఎన్ని ట్యాబ్లెట్ తెచ్చినా ఎన్ని మందులు తెచ్చినా వ్యర్థమే, నీకు చికిత్స, నీకు ఆరోగ్యం రాదు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? అమ్మా ఎవరు చెప్తున్నారు? మా చెప్పండి చెప్పండి. ఇటువంటి వాక్యాలు మనల్ని బాగు చేసేది రాదు. ఎన్ని ట్యాబ్లెట్లు నొప్పి తగ్గదు, ఎన్ని తిప్పలు పడు ఆరోగ్యం రాదు. మరి ఎవరు వచ్చేది ఆరోగ్యం? దేవుడు. ఆ దేవుడు నీకు ఆరోగ్యం ఇవ్వాలి అంటే ఈరోజు మైక్రో అటాక్స్ అండి, జనరిక్ డిసీజెస్, పారంపర్య రోగాలు మనుషులు ఏలుతూ ఉన్నాయి. కారణం ఏంటి? ఎన్ని ట్యాబ్లెట్లు వాడు కాక ఒక ఆయన అయితే గుప్పెడు ట్యాబ్లెట్లు వేసుకోవాలి. ఎప్పుడెప్పుడు మింగాలి, ఎలా మింగాలి, తిన్న మింగిన కాడ నుంచి అసలు నోరంత చేదు, అన్నం తినలేం, నోరంత భయంకరం చేదు, బాధ, అది చెప్పేది కాదు. ఇక ఆయన ఏం చేస్తాడో తెలుసా? పెరుగన్నంలో అన్ని ట్యాబ్లెట్లు వేసేసుకొని తింటున్నాడు, మింగుతున్నాడు. ఒక ట్యాబ్లెట్ అన్నంలో పెట్టి మింగుతున్నాడు. మీరు అటు చేశారు లేని పోనుకోవాలా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మళ్ళీ ఐడియా చెప్పే పాస్టర్ అని ఈ ఇది కాదు నువ్వు తెలుసుకోవాల్సింది. నీ పాపాన్ని ఒప్పుకో, నీ పొరపాటు ఒప్పుకో, నీ తప్పిదాన్ని ఒప్పుకో. బైబిల్ స్పష్టంగా ఎన్ని విస్తారమైన ఔషధాలు తెచ్చుకో, నీకు చికిత్స కలగదు అని దేవుడు చెబితే ఏ వైద్యుడు నిన్ను బాగు చేయగలడు? ఏ పాస్టర్ నిన్ను లేపగలడు? ఎవరు ప్రార్థన చేస్తే బాగుపడతావు? దేవుడు ఆర్డర్ ఇచ్చాడు, వినే ఎన్నైనా తెచ్చుకొని there is no chance అని. ఇక నేను ఎంత తైలం రాసి ప్రార్థన చేసినా ఎన్ని తిప్పలు పడ్డా అబ్బే చేయి పెట్టి ప్రార్థన చేసి చచ్చిపోయినా లేచిన పాస్టర్ గారు వచ్చి నేను ఎత్తి మీద పెట్టినా నీ రోగం పోదు. కారణం తెలుసా? ప్రార్థన కాదు, ఒప్పుకో దేవుని కాడ అంతే. ఒప్పుకోలు చాలా అవసరం. ఒప్పుకొని విడిచిపెట్టావా బాగుపడతావు. ఒప్పుకున్నావు, దేవుడు క్షమించి ఆరోగ్యం ఇచ్చాడు, కాస్త ఓపిక వచ్చిందని మళ్ళా చెలరేగావా, ఏదో ఒక్క రోజున నువ్వు చిక్కుతావు సాతానుగాడి చేతిలోకి.
అప్పుడు దేవుడు అడ్డం రాడు. అది దేవుని పొరపాటు కాదు, సంఘం పొరపాటు. పలానా చర్చికి వెళ్తే నాకు ఆరోగ్యం రాలేదు, పలానా పాస్టర్ గారు ప్రార్థన చేసి నాకు ఆ రోగం పోలేదంటే సమస్య మాది కాదు. Problem is yours. You are the major problem. గుగ్గిలం తెచ్చుకో, ఏదైనా చేసుకో, ఎన్నెన్ని తిప్పలు చేసుకో, కానీ నీకు ఆరోగ్యం రాదు, రాదు. నువ్వు చేయాల్సిన పని ఒకటే, ఒప్పుకో నేరుగా, తప్పేం కాదు. మనల్ని స్పష్టంగా చూస్తున్నా, కన్నులు ఇచ్చిన ఆయన కానకుండునా, చెవులు ఇచ్చినోడు వినకుండునా? You know everything, ఆయన తెలుసు. ఆదాము చెట్లు చాటు దాక్కున్న సంగతి దేవుడు తెలియదా? తెలుసు. కానీ అసలు ఏం చెబుతాడా? ఆదాము ఎక్కడున్నావు? దేవుడు తెలుసు. పిల్లలాడతారు కదా, వీరి వీరి గుమ్మడి పండు అని. ఈ ఎట్లా దాక్కొని దాక్కొని వెతుకులాట దేవుడి కాడ అవసరంలే, ఎక్కడున్నా పట్టుకుంటాడు నిన్ను. కానీ నువ్వేం చెబుతావు? ఒప్పుకుంటావా, తప్పించుకుంటావా? ఆది కాండం మూడవ అధ్యాయంలో మనం చూడగలమండి. ఆదాము ఏం చెప్పాడు? ప్రభా పొరపాటు ఎందుకు క్షమించలే, నీవిచ్చిన ఈ స్త్రీ అన్నాడు. ఆమె ఏం చెప్పింది? సర్పము నన్ను మోసపుచ్చినందున. పాము మాట్లాడుద్దా అంటే వీళ్ళందరూ చేసి ఎవరు తప్పు? నీదే తప్పు అని ఇండైరెక్ట్గా ఆయన మీద మోపేశారు. మమ్మల్ని ఎందుకు చేసావు, మళ్ళీ కరుణాకు మమ్మల్ని ఎందుకు అడుగుతావు, నీదే పొరపాటు అన్నట్టు వదిలేశారు. కనుకనే శిక్ష ఖరారైపోయింది. నువ్వు చెమటోడ్చి సంపాదించుకొని తినాలి, నువ్వు ప్రసవేదన పడాలి. పామును శపించాడు, ఇక నువ్వు నేల మీద పాక్కుని బతకాల్సిందే అని. ఆది కాండం మూడవ అధ్యాయంలోనే క్లారిటీ ఉంది కదా సార్. ఆరు రకాల బాధలకు వెళ్ళినా నేను తప్పిస్తాను, ఏడో రకమైన బాధని కలిగినా నీకు ఏ కీడు కలగదన్నాడు. ఏంటి ఆ బాధలో? కీర్తనలు యాభై ఐదు నాలుగు, కీర్తనల పుస్తకం యాభై ఐదవ అధ్యాయం నాలుగవ వచనం. ఏందట? నా గుండె నాలో వేదన, రకరకాల వేదనలు. వేదన అండి అర్థం కావట్లే. వేదన ఒకటే బాధ, ఉసూరు మొఖాలు వేసుకొని కూర్చుంటాం, వేదన.
ఈ వేదన నుంచి ఎవరు తప్పించగలరు? ఏ ఏ ట్రీట్మెంట్ తీసుకుంటావు? నాలో వేదన కలుగుచున్నది. రెండు, అదే యాభై ఐదవ అధ్యాయం నాలుగవ వచనం కంటిన్యూ చేయండి. మరణ భయం, ఆ భయం, చచ్చిపోతానేమో, నాకేదైనట్టు కొంత బాబోయ్. ఈ భయం నుండి ఏ మాంత్రికుడు నిన్ను విడిపించలేడు, ఏ వైద్యుడు నిన్ను బాగు చేయలేడు. నీలో కలుగుతున్న వేదన, నీలో కలుగుతున్న మరణ భయం, ఫియర్ ఆఫ్ the death, మరణాన్ని గురించిన భయం ఎవరు విడిపించగలరు? హాస్పిటల్ పోతావు, చెకింగ్ చేస్తావు, స్కానింగ్ చేస్తావు, ఏ సమస్య లేదయ్యా, ఏ పొరపాటు లేదయ్యా, ఏమి కనబడతలేదయ్యా, ఆరోగ్యం ఉందయ్యా, ఊపిరితిత్తులు బాగానే ఉన్నాయ్యా, గుండె బాగానే ఉందయ్యా, నరాలు నరాలు బాగానే ఉన్నాయ్యా, అసలు ఏ బాధ లేదు. కానీ ఏందో తెలియని నొప్పి, తెలియని బాధ, భయం, చచ్చిపోతానేమో.